సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడంలో రాష్ట్రంలోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం విఫలమైందని సిపిఎం పార్టీ మండల కమిటీ కన్వీనర్ టి ఈశ్వరరావు పత్రికా ప్రకటనలో విమర్శించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను నిరుద్యోగ భృతి, మహిళలకు నెలకు 1500 ఆర్థిక సహకారం, రైతులకు 20,000 రూపాయలు రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తదితర హామీలను అమలు చేయడంలో విఫలమైందని, కొన్ని చోట్ల రోడ్లు వేసిన తాళ్లరేవు మండలంలోని జి వేమవరం నుంచి కరప మండలం గొర్రెపూడి వరకు రోడ్డు నిర్మించాలని, తాళ్లరేవు మండలం ఇంజరం వద్ద వంతెన నిర్మించాలని, అరటికాయలంక నుంచి మసకపల్లి వరకు గోదావరి గట్టును వెడల్పు చేసి రివర్మెంట్ కట్టించి ఆయా గ్రామాలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు V Rajababu, D Adrushtadeepudu, CH Santosh Kumar, K Satyaraju, P Eswararao, D Venkateswarlu పాల్గొన్నారు.
మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి సంవత్సరం అయిన సందర్భంగా వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మేము అమలు చేస్తామని గొప్పగా చెప్తూ ఉన్నారు. కానీ సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రజలకు ఇచ్చినటువంటి 6 హామీల్లో ఎన్ని మీరు అమలు జరిపారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగుల మాట ఎత్తడం లేదు. అలాగే తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు, అది అమలు చేయలేదు. అలాగే వాళ్ళకి ఆర్థికంగా సహకరిస్తాం, నెలకు 1500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పారు, అది చేయట్లేదు.
హలో, హలో, చెప్తాను మేము మీటింగ్ చేస్తున్నాం కాలనీలో
ఈ విధంగా సూపర్ సిక్స్ని వీళ్ళు అమలు చేయడంలో విఫలమయ్యారని చెప్పేసి విమర్శిస్తున్నాం.
మీటింగ్ లేకపోతే.
అంతేకాదు, తాళ్లరేవులో అధికారానికి వచ్చే ముందు ఓట్ల ఎలక్షన్కు ముందే ప్రస్తుతం ఉన్నట్టు ఎమ్మెల్యే గారు కూడా ఇంజనీరింగ్ ప్రాంతాల్లో ఆ వంతెనని పరిశీలించి ఖచ్చితంగా ఈ వంతెన పూర్తి చేస్తామని చెప్పారు. అది ఇటు రైతులకు అటు పాదచారులకు వాహనాలు రావడానికి అందరికీ ఉపయోగపడేటువంటి వంతెన. దాన్ని జాప్యం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాహనాలు ఇబ్బంది పడుతున్నాయి. 3 మండలాలు కలిపే రోడ్డు అది. ఆ ఇంజిన్ వంతెన అసలు దాని గురించి ఎత్తడం లేదు. అలాగే జీవేవారం గ్రామం నుండి నేషనల్ హైవే నుండి గొడుపుడు కరప మండలం వరకు ఉన్నటువంటి రోడ్డు R&B road శిథిలం అయిపోయింది, దాన్ని కూడా అసలు అమలు చేయటం లేదు. ముఖ్యంగా ఈ గోదావరి వరదలు వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం మనం. ఈ పిల్లంక మన అరటికాయలంక నుండి మసకబిల్లి వరకు ఉన్నటువంటి గోదావరి గట్టుని పటిష్టం చేస్తాం, రూట్మేట్ చేస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. దీన్ని కూడా మూసేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ మండలంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని మేము సాల్వ్ చేస్తామని చెప్పారు, వాటి జోలికి వెళ్ళట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి అన్నీ అమలు చేయాలని, ముఖ్యంగా రైతులకు భరోసా ఇస్తామని 20,000 రూపాయలు వేస్తామని చెప్పారు. రైతులు చాలా కష్టాల్లో ఉన్న ఇప్పటికీ ఆ మాట ఎత్తట్లేదు. అలాగే కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వడంలో కొత్త చట్టం చేస్తాం, వాళ్ళకి అనుకూలమైన చట్టం చేస్తామన్నారు, చేయలేదు. కాబట్టి సూపర్ సిక్స్ని అమలు చేయడంలో, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో ఈ ప్రభుత్వం విఫలమవుతుందని చెప్పేసి మేము విమర్శిస్తూ భవిష్యత్తులో ఈ సమస్యలన్నింటినీ కూడా చేయాలని సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున డిమాండ్ చేస్తాం.